అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
మధ్యప్రదేశ్ ఇండోర్లో విషాద సంఘటన చోటు చేసుకుంది. ఇండోర్కు చెందిన ఏడవ తరగతి విద్యార్థి ఆక్లైన్ జైన్ ఆన్లైన్ ఫ్రీ ఫైర్ గేమ్లో డబ్బులు పోగొట్టుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. బాలుడి ఫోన్ వైఫైకి కనెక్ట్ చేసింది. తన గేమింగ్ ఐడికి తల్లి డెబిట్ కార్డ్ లింక్ చేశాడు. గేమ్లో రెండు వేల ఎనిమిది వందలు రూపాయలు నష్టపోయిన తర్వాత విషయం తల్లికి చెప్పాడు. తల్లి ఎక్కడ తిడుతుందని భయంతో బాలుడు ఉరేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. ఎంత దారుణం చూడండి. అయితే పోలీసులు కేసు నమోదు చేశారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం ఆక్లైన్ తాత బాలుడు సీలింగ్ ఫ్యాన్కు వేలాడుతూ ఉండటం గమనించాడు. ఆ తర్వాత అతన్ని సమీపంలోని ఆసుపత్రికి తీసుకెళ్లారు. దురదృష్టవశాత్తు ఆక్లైన్ జైన్ అప్పటికే చనిపోయినట్టుగా ప్రకటించారు. ఈ ఘటన గురించి తెలిసిన వెంటనే పోలీసులు ఆసుపత్రికి చేరుకుని పోస్టుమార్టం చేశారు. దర్యాప్తులో భాగంగా పోలీసులు శుక్రవారం మృతుడి ఇంటికి చేరుకుని అతని తల్లిదండ్రులు, ఇతర కుటుంబ సభ్యులను విచారించారు. దర్యాప్తులో ఆక్లాన్ ఫైర్ గేమ్ ఆడాడని, రెండు వేల ఎనిమిది వందల రూపాయలు పోగొట్టుకున్నాడని తల్లిదండ్రులు తెలిపారు. ఈ ఫ్రీ ఫైర్ గేమ్లో డబ్బులు పోగొట్టుకున్న తర్వాత ఆక్లైన్ తన తల్లి అపూర్వ జైన్కు చెప్పాడు. అమ్మ ఏమంటుందా అని ఒక భయపడ్డాడు ఆయన. ఆ బాలుడు తన స్టడీ రూమ్లోకి వెళ్ళి లోపల నుంచి గడి పెట్టుకుని దారుణానికి పాల్పడ్డాడు. ఇంకా దర్యాప్తు కొనసాగుతుంది. విషయం ఏంటంటే పిల్లలు ఈ విధంగా ఫ్రీ ఫైర్ గేమ్లో ఆడి, ఫ్రీ ఫైర్ గేమ్ కాదు ఆన్లైన్ గేమ్స్ ఏది ఆడినా సరే డబ్బులు పోగొడతామన్నారు. అంటే ఇక్కడ ఆ పిల్లవాడిది మిస్టేకా కాదో పక్కన పెడితే, స్మార్ట్ ఫోన్లు ఇచ్చి పిల్లల్ని చెడగొడుతుంది ఎవరు? తల్లిదండ్రులే కాదా? తల్లిదండ్రులు పిల్లలు ఏం చేస్తున్నారు, వాడు స్కూల్కి వెళ్తున్నాడా, క్లాసులకు వెళ్తున్నాడా, ఆడు క్లాస్ రూమ్లో ఏం చేస్తున్నాడు, బయటకు వచ్చి ఏం చేస్తున్నాడు, ఇంట్లో ఉండి ఏం చేస్తా ఉన్నాడు, ఇంట్లో ఫోన్లో ఏం చేస్తున్నాడు, ఫోన్లో ఏం చూస్తున్నాడు, ఏం ఆడుతా ఉన్నాడు, ఇవన్నీ కూడా తల్లిదండ్రులు ఒక కంట కనిపెట్టాలి కదండి. తల్లిదండ్రులు తప్పు ఉంది ఇక్కడ. తల్లిదండ్రులు తప్పు పెట్టుకుని ఈ ఫ్రీ ఫైర్ గేమ్లో పడిపోయాడు, డబ్బులు పోగొట్టుకున్నాడంటే మీరు మీ నిర్లక్ష్యం వల్ల, మీ చేతగానితనం వల్ల మీ పిల్లలు బలైపోతూ ఉన్నారు. వాడు అలవాటు పడతాడు, పిల్లలు అన్నాక అట్రాక్ట్ అవుతారు, ఫోన్లకి మొబైల్ గేమ్స్కి అట్రాక్ట్ అవుతారు కదా. మరి పిల్లలు డెఫినెట్గా ఆ విధంగా ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారో చూస్తూ ఉండాలి. మీరు ఆఫీస్కి వెళ్ళిపోతారు. ఇప్పుడు ఇంట్లో పేరెంట్స్ ఇద్దరు కూడా జాబులు చేసేవాళ్ళు ఉన్నారు ఈ మధ్యకాలంలో. వాళ్ళిద్దరూ పనికి వెళ్ళినప్పుడు వీడు ఏం చేస్తా ఉన్నాడో చూడాల్సినటువంటి అవసరం ఉంది కదా. ఇదేమీ చూడకుండా పిల్లల్ని లిటరల్గా గాలి కొదిలేయటం వల్ల, వాళ్ళ గురించి పట్టించుకోకపోవటం వల్ల, ఈ విధంగా వాళ్ళని నిర్లక్ష్యం చేయటం వల్ల ఇలాంటి దారుణాలన్నీ జరుగుతున్నాయి. సో డెఫినెట్గా ఇదంతా సీరియస్గా చూడాల్సిన అవసరం. మొన్న ఈ మధ్య కూడా మనం చూసాం, స్మార్ట్ ఫోన్ వల్ల స్మార్ట్ ఫోన్ వల్ల ఎన్ని దారుణాలు జరుగుతున్నాయండి. కేవలం స్మార్ట్ ఫోన్ వల్లే ఇన్స్టాగ్రామ్లో ఇష్టం వచ్చినట్టుగా ఎవరికి పడితే వాళ్ళకి మెసేజ్లు చేయటం, అసభ్యకరమైనటువంటి మెసేజ్లు చేయటం, ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్షిప్లు చేయటం, ఫ్రెండ్షిప్లు చేసి ప్రేమ, ప్రేమతో వ్యామోహం, వ్యామోహంతో ఈ విధంగా దారుణాలు ఎన్ని జరుగుతున్నాయి. దీనికి కారణం సెల్ ఫోన్. స్మార్ట్ ఫోన్ మాయలో పడిపోయి అనేకమైనటువంటి దారుణాలు జరుగుతున్నాయి. అన్నిటికీ మూల కారణం స్మార్ట్ ఫోనే. ముఖ్యంగా పిల్లవాడు ఈ విధంగా తయారు కావడానికి, పిల్లలు ఈ విధంగా చేయడానికి స్మార్ట్ ఫోనే రీజన్ ఇక్కడ. సో తల్లిదండ్రులు డెఫినెట్గా దీని మీద దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. పిల్లవాడు ఎంత వయసు అండి, చిన్న పిల్లలు కూడా ఉరేసుకుని చచ్చిపోతున్నారంటే దాన్ని మనం ఎలా చూసుకోవాలి? ఇంకొకటి, స్కూల్లో కూడా టీచర్స్ కూడా ఈ విషయంలో కొద్దిగా అవగాహన కల్పిస్తూ ఉండాలి. స్మార్ట్ ఫోన్ వాడకూడదు అని చెప్పి చెప్పాలి. వాళ్ళ స్టడీ మీదే ఫోకస్ కాదు, పిల్లల అలవాట్ల మీద, పిల్లలు ఏ విధంగా ఉండాలి, ఈ వయసులో పిల్లల ఆలోచన విధానం ఏ విధంగా ఉండాలి, ఇంటికి వెళ్తే దేని మీద దృష్టి పెట్టాలి, ఇవి కూడా ఇటు తల్లిదండ్రులతో పాటు స్కూల్ టీచర్స్ కూడా, వాళ్ళకి పాఠాలు చెప్పే టీచర్లు కూడా కొంత ఆ పిల్లల్ని ఎడ్యుకేట్ చేయాలి. ఏదో పాఠ్యపుస్తకాల్లో, టెక్స్ట్ బుక్కుల్లో చూసి వాళ్ళకి చదువు నేర్పించడమే కాదు, ఇలాంటి లోకంలో జరుగుతున్న పోకడ గురించి పిల్లలు ఏ విధంగా వాళ్ళ అలవాట్లు ఉండాలి, ఏ విధంగా వాళ్ళ కెరీర్ని మలుచుకోవాలి, దేని మీద దృష్టి పెట్టాలి, దేని మీద ఫోకస్ చేస్తే మన కెరీర్ బాగుంటుంది, మన మానసిక స్థాయిలు ఎంతో దృఢంగా ఉంచుకోవాలి, ఈ విధంగా టీచర్స్ కూడా అవగాహన కల్పించాలి. పిల్లల్ని ఈ ఈ కోణంలో కూడా ఎడ్యుకేట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. సో డెఫినెట్గా సమాజంలో ఈ మార్పు రావాలని కోరుకుందాం. అప్పుడే ఇలాంటి దారుణాలు ఆగుతాయి.